Hello everyone, welcome back to my channel Priyaa's World. ఈరోజు స్పెషల్ టమోటా చింతకాయ పచ్చడి. హాఫ్ కేజీ టమోటాలకి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకోవాలి. టమోటాలు ముందుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని two three tablespoon oil వేసుకుందామండి కడాయిలో. ఆయిల్ హీట్ అయిన తర్వాత టమోటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం వన్ బై వన్. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఈ టమోటా చింతకాయ పచ్చడి చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకుందామండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. టమాటాలు త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటాయి. టమాటాలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని చల్లార్చుకోవాలండి ఇది. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ చింతకాయ పచ్చడిని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా చింతకాయ పచ్చడిని తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందామండి. Two three tablespoon oil వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు అండి. ఈ తాలింపు అంతా వేగాలండి. ఇందాక మిక్సీ పట్టుకున్న టమాటా చింతకాయ పచ్చడి అండి. ఇప్పుడు ఇందులో తాలింపు యాడ్ చేసుకోవాలి.
టమోటా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching Priyaa's World.